అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, మహిళలారా, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ కూడా అమితమైన ప్రేమ, గౌరవం. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలిగించినటువంటి ప్రదేశం అది. ఆ సందర్భంలో నిత్యము కూడా లక్షలాది మంది భక్తులతో కిటకిటలాడుతూ తొనుక్కొండ నిండు కొండలకు తొనక్కుంటూ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో లడ్డూ కల్తీపై కల్తీ నెయ్యి తెచ్చి లడ్డూలో కలిపారని అది అపవిత్రం అని చెప్పేసి ఆ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగాను ఒకవైపు రాజకీయగా సమస్యలు, మరొక వైపు నుంచి భక్తుల మనోభావాలు దెబ్బతిని రకరకాలైనటువంటి రాష్ట్రం మొత్తం షేక్ షేక్ అయిపోయింది. ఈరోజు చూసారా, ఈ కల్తీ లడ్డుపై సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్టు మొత్తం దర్యాప్తు జరిపి తేల్చి బయటకు తీసింది. మరి వీళ్ళు ఈ డైరీ ఫారం నుంచి తెచ్చినటువంటి కల్తీ నెయ్యి మీద మరి ఇంకేమేమి కలిపారో ఏటో కానీ మరి దానివల్ల ఒక లడ్డు అపవిత్రమే కాదు, భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతిన్నాయి, చాలా బాధపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేకమైన రాజకీయ పార్టీలన్నీ కలిపి చిందరవందరగా చిందులు తొక్కాయి. ఒకవైపు వ్యక్తిగతంగా కూడా చాలామంది బాధలు పడ్డారు. అందరికీ తెలిసిన అంశమే. అయితే ఇప్పటికైనా దోషులను పట్టుకున్నారు, వాళ్ళు ఎంక్వైరీ పెడుతున్నారు. మరి ఎంక్వైరీల పేర్ల మీద కాలయాపన చేయకండి. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి అగత్యాలు మళ్ళీ ఎప్పుడు పునరావృతం కాకుండా ఉండాలనుకుంటే వారిపై కఠిన చర్యలు తీసుకోండి, కఠినంగా వారిని శిక్షించండి. అప్పుడే ప్రజల యొక్క మనోభావాలకు గతంలో తిన్నటువంటి మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళ మనసుకి ప్రశాంతత కలుగుతుందని ఈ సందర్భంగా నేను అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాంటి దొంగ వ్యాపారస్తుల్ని కఠినంగా శిక్షించాలి. అలాంటి వాళ్ళపైన ఏ చర్యలు తీసుకున్నా ప్రజలు చాలా హర్షిస్తారు, సంతోషిస్తారు. మరలా ఇప్పుడు ఏదో మన రాజకీయ నాయకులు క్రిమినల్ కేసులాగా దొంగల్లాగా కాలయాపన చేసి ఒక సుప్రీంకోర్టు కాకుండాను ప్రపంచ న్యాయస్థానానికి వెళ్ళవలసినంత స్థాయి ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎంతైనా కాలయాపన చేయొచ్చు అన్నటువంటి ఆ స్థితికి ఇలాంటి కేసులు తీసుకురాకండి. ఖచ్చితంగా తొందరగా పరిష్కరించాలి, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలు మరి అలాగే దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి భక్తుల మనోభావాలకి ఆనందాన్ని, సంతోషాన్ని కలుగు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, ఆ సుప్రీంకోర్టుకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.